హాయ్ ఫ్రెండ్స్, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు చూద్దాం. సో మొదటిగా వచ్చేసి 1956లో రాజ్యాంగ సవరణ 7 వచ్చేసి భాష ఆధారిత రాష్ట్రాల ఏర్పాటు, ABCD అని 4 రకాల వర్గీకరణ ఉండేది. సో అప్పుడు భారత స్వాతంత్రం రాకముందు అన్ని సంస్థానాలు ఉండేవి కాబట్టి వాటిని స్వాతంత్రం వచ్చిన తర్వాత ABCDగానే ఉంచడం జరిగింది. తర్వాత రాష్ట్రాలు తీసుకొచ్చినారు కాబట్టి ఈ ABCD వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసి వాటి స్థానంలో 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలను తీసుకురావడానికి రాజ్యాంగ సవరణ చేసి అమెండ్మెంట్ 7 ద్వారా తీసుకొచ్చారు. ఇది 1956లో. సో కొన్ని ముఖ్యమైనవి మాత్రమే ఈ వీడియోలో చెప్పుకుందాం మనం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రాజ్యాంగ సవరణ 9 సంవత్సరం వచ్చేసి 1960 సంవత్సరంలో. ఇది వచ్చేసి రాజ్యాంగ సవరణ భారతదేశానికి అలాగే పాకిస్తాన్ దేశానికి సరిహద్దుకు సంబంధించినటువంటి ఒప్పందం గురించి అన్నమాట. సో ఇండియా పాకిస్తాన్కి బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ సరిహద్దు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందని చెప్పేసి ఈ భారత పార్లమెంట్లో దీన్ని సరిహద్దు చేయడం జరిగింది. సో చట్టం తీసుకురావడం జరిగింది రాజ్యాంగ సవరణ ద్వారా. నెక్స్ట్ వన్ వచ్చేసి 1961 అమెండ్మెంట్ 10. ఈ అమెండ్మెంట్ 10 అలాగే 12 ఈ రెండిట్లో ఏమిటంటే దాద్రా నగర్ హవేలీ ప్రాంతాలను పోర్చుగీస్ వారి నుంచి స్వాధీనం చేసుకొని దేశంలో కేంద్రపాలిత ప్రాంతంగా చేర్చడం అన్నది అమెండ్మెంట్ 10. అలాగే గోవా అండ్ డామన్ డయ్యూ ప్రాంతాలను పోర్చుగీస్ నుంచి స్వాధీనం చేసుకొని యూనియన్ టెరిటరీగా మార్చడం అన్నది అమెండ్మెంట్ 12. సో ఈ 10, 12 రాజ్యాంగ సవరణలు గుర్తుంచుకోండి, ఇవి కూడా ఇంపార్టెంట్. సో అలాగే వచ్చేసి రాజ్యాంగ సవరణ 1962లో 14వ రాజ్యాంగ సవరణ వచ్చేసి ఫ్రాన్స్ నుండి పాండిచ్చేరి ఏదైతే ప్రాంతం ఉందో ఆ పాండిచ్చేరి ప్రాంతాన్ని ఇండియాలో విలీనం చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ 14వది. అలాగే 1967వ సంవత్సరంలో రాజ్యాంగ సవరణ 21 హిందీ భాష ఒక అధికారిక భాషగా 8వ షెడ్యూల్లో కలిపారనమాట. సో ఇది అమెండ్మెంట్ 21. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ముఖ్యమైనది, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడుగుతుంది. 1975వ సంవత్సరంలో రాజ్యాంగ సవరణ 36వది సిక్కిం రాష్ట్రాన్ని ఇండియాలో కలిపారు. సో ఇదొకటి. అలాగే అమెండ్మెంటు 42 1976వ సంవత్సరంలో ప్రాథమిక విధులను చేర్చారు. సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను చేర్చారు. ఈ 42వ రాజ్యాంగ సవరణని మినీ రాజ్యాంగం అని కూడా పిలుస్తారు. ఇందిరాగాంధీ గారు ఉన్నటువంటి సందర్భంలో ఈ రాజ్యాంగ సవరణ తీసుకురావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 1985లో రాజ్యాంగ సవరణ 44 మొరార్జీ దేశాయ్ గారు ఉన్నప్పుడు ఈ ఆస్తి హక్కు ఏదైతే ఉందో అంతకుముందు ప్రాథమిక హక్కుగా ఉన్నది.
ఈ రాజ్యాంగ సవరణ 44 ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుగా తొలగించడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో 1985కు ముందు ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కుగా ఉండేది. సో 1985లో అమెండ్మెంట్ 44 రాజ్యాంగ సవరణ ద్వారా మొరార్జీ దేశాయ్ గారు ఆస్తి హక్కును ప్రాథమిక హక్కు నుంచి తొలగించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 1985లో రాజ్యాంగ సవరణ 52వది, ఎన్నికల తర్వాత పార్టీ ఫిరాయింపుల చట్టం వ్యతిరేకమని చేర్చారు. సో ఇప్పుడు ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలకు పార్టీ ఫిరాయింపులు చెప్తూ ఉంటారు కదా. సో అభివృద్ధి కోసం అని చెప్పేసి మేము అధికార పార్టీలోకి వెళ్తున్నామని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి వెళ్తుంటారు కదా. సో దీన్ని కట్టడి చేయడం కోసం అని చెప్పేసి రాజ్యాంగ సవరణ తీసుకురావడం జరిగింది. దీన్ని 1/3వ వంతుగా తీసుకురావడం జరిగింది. సో ఇది అమెండ్మెంట్ వచ్చేసి 52వది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 1989లో రాజ్యాంగ సవరణ 61, దీన్ని ఓటు వేయడానికి అంతకుముందు 21 సంవత్సరాలు ఉండింది. సో దీన్ని 18 సంవత్సరాలకు తీసుకురావడం జరిగింది. సో 1989 అంటే మీకు గుర్తుంచుకోవాలి, రాజీవ్ గాంధీ గారు ఉంటారు అనమాట ఆ సందర్భంలో. సో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు వేయడానికి 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో వచ్చింది. సో ఒకసారి చూసుకోండి. సో 1989లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు ఓటు హక్కు తగ్గించడం జరిగిందనమాట. సో అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి 1993లో సో 73వ రాజ్యాంగ సవరణ చాలామందికి ఐడియా ఉంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థ రాజ్యాంగబద్ధత కల్పించి 9Aలో కలపడం జరిగింది. సో షెడ్యూల్ 9Aలో తీసుకురావడం జరిగింది దీన్ని. సో అలాగే 1992లో 71వ రాజ్యాంగ సవరణ ద్వారా కొంకణి, మణిపూరి, నేపాలీ భాషలు అధికారిక భాషలుగా గుర్తించడం జరిగింది. సో 1993లో 74వ రాజ్యాంగ సవరణ ద్వారా మున్సిపాలిటీలకు రాజ్యాంగబద్ధ హోదా షెడ్యూల్ 9Aలో చేర్చారనమాట. సో ఇది ఆర్టికల్ వచ్చేసి 243Aలో ఉంటుంది. సో ఇది కూడా ఒకసారి చూసుకోండి. సో 2002లో రాజ్యాంగ సవరణ 86 తీసుకొచ్చారు. ఈ 86వ రాజ్యాంగ సవరణ దేని గురించి అంటే 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి విద్య పిల్లలకి ఉచిత విద్య రాజ్యాంగ ప్రాథమిక హక్కు అన్నట్టు. సో చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు వాళ్ళందరికీ ఉచితంగా విద్య అందించాలన్న ఉద్దేశంతో ఈ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది 2002లో. Most important. So ప్రాథమిక హక్కుగా ఎప్పుడు మారింది అని చెప్పేసి అడిగే అవకాశం ఉంది విద్య. సో ఒకసారి చూసుకోండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి 2003వ సంవత్సరంలో 92వ రాజ్యాంగ సవరణ. సో 92వ రాజ్యాంగ సవరణ వచ్చేసి బోడో, డోగ్రి, సంతాలి, మైథిలి ఈ భాషలన్నింటినీ అధికారిక భాషలుగా గుర్తించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 2011వ సంవత్సరంలో 96వ రాజ్యాంగ సవరణ వచ్చేసి ఒరియా అనే పదాన్ని ఒడియాగా మార్చారనమాట. 2012లో రాజ్యాంగ సవరణ 96 తీసుకురావడం జరిగింది. సహకార సంఘాలని 9Bలో చేర్చారనమాట. సో 2016లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జిఎస్టీని ఆమోదించడం కోసం రాజ్యాంగ సవరణ చేయాల్సి వచ్చింది. సో ఈ రాజ్యాంగ సవరణని గుడ్స్ సర్వీస్ ట్యాక్స్ 101వ రాజ్యాంగ సవరణ తీసుకురావడం జరిగిందనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ 101, 102, 103, 104, 105 ఈ రాజ్యాంగ సవరణలు రీసెంట్గా జరిగినాయి కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఎగ్జామ్స్లలో, ఒకసారి చూసుకోండి. 2016 సంవత్సరంలో తీసుకురావడం జరిగింది 101వ రాజ్యాంగ సవరణ జిఎస్టీ. 2016 సంవత్సరంలో 101వ రాజ్యాంగ సవరణ జిఎస్టీ, క్షమించాలి. సో 2018లో వచ్చేసి రాజ్యాంగ సవరణ 102 తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి National Commission for BC. So జాతీయ బీసీ కమిషన్ ఏదైతే ఉందో వెనుకబడిన తరగతుల జాతీయ కమిషన్ కొరకు రాజ్యాంగ హోదా కల్పించడం జరిగింది అన్నట్టు దీనికి. అట్లాగే పార్టీ ఫిరాయింపుల సభ్యులు 2 సంవత్సరాల వరకు ఏ పదవిని చేపట్టరాదని చెప్పేసి 91వ రాజ్యాంగ సవరణలో కూడా పేర్కొన్నారు. సో అది కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి 2019లో రాజ్యాంగ సవరణ 103వది. ఈ రాజ్యాంగ సవరణ 103వది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉంటారో సో వారికి రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది 10% వరకు వర్తించేటట్టుగా. సో 2026 సంవత్సరంలో 104వ రాజ్యాంగ సవరణ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల పొడిగింపు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి దీన్ని పొడిగిస్తూ వస్తూ ఉన్నారు. సో 2020లో మళ్ళీ 2030 వరకు దీన్ని పొడిగించడం జరిగింది అన్నట్టు. అట్లాగే ఇంతకుముందు ఆంగ్లో ఇండియన్స్కు ఏదైతే ప్రాతినిధ్యం ఉండేదో లోక్సభలో కానీ అలాగే ఇక్కడ శాసనసభలో కానీ దీన్ని రద్దు చేయడం జరిగిందనమాట. సో ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఇది కూడా ఒకసారి చూసుకోండి. సో ఆస్తి హక్కుకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు కొన్ని కంటిన్యూగా చూసుకుంటూ పోతే 1వ రాజ్యాంగ సవరణ, 42వ, 44వ రాజ్యాంగ సవరణ, అలాగే రాజ్యాంగ సవరణల రాజ్యాంగంలో ఏ భాగంలో సవరించేటటువంటి హక్కు పార్లమెంట్లో ఉందని చెప్పేసి 24వ రాజ్యాంగ సవరణలో పేర్కొనడం జరిగింది. సో మళ్ళీసారి చదువుతాను, ఒకసారి చూడండి. 24వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలోని ఏ భాగాన్నైనా సవరించే హక్కు పార్లమెంటుకు ఉంటుంది అని చెప్పేసి పేర్కొనడం జరిగింది అనమాట.
సో 42వ రాజ్యాంగ సవరణ అనేది మినీ రాజ్యాంగంగా ఉంటుంది. అలాగే ఆస్తి హక్కు ఏదైతే ఉందో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా, సో అంతకుముందు ప్రాథమిక హక్కుగా ఉండింది. సో మొరార్జీ దేశాయ్ గారు వచ్చిన తర్వాత దీన్ని ప్రాథమిక హక్కు నుంచి తొలగించడం జరిగింది 44వ రాజ్యాంగ సవరణని. నెక్స్ట్ వచ్చేసి పంచాయతీరాజ్ సంస్థలకు 73వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అలాగే నగర పురపాలిక సంస్థలని 74వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. సో ఆర్టికల్ 112 వచ్చేసి annual financial statement of the central government. So మనకి ఇప్పుడు ఫిబ్రవరి 1కి బడ్జెట్ ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం. సో ఈ 112వ ఆర్టికల్ వచ్చేసి annual financial statement of central government అని ఉంది, కానీ బడ్జెట్ అని రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొనబడలేదు. ఇది ఒకటి ఒకసారి గమనించాలి. బడ్జెట్ అనే పదమే రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొనబడలేదు. ఇంకోటి వచ్చేసి జాతీయ అత్యవసర పరిస్థితిని పార్లమెంట్ ఉభయ సభలు ఒక నెలలోగా 2/3 వంతు మెజార్టీతో ఆమోదించాల్సి ఉంటుంది. దేశంలో ఏదైతే అత్యవసర పరిస్థితి పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుందో అప్పుడు జాతీయ అత్యవసర పరిస్థితిని పార్లమెంట్ ఉభయ సభలు నెల లోపల ఆమోదించాల్సి ఉంటుంది అనమాట. అది 2/3 మెజార్టీతో ఆమోదించాలి. సో దీని వ్యాలిడిటీ వచ్చేసి 6 మంత్స్ ఉంటుంది. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మళ్ళీ దీన్ని పాస్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ రాజ్యాంగ సవరణలు చూసాము. సో నెక్స్ట్ కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. మెయిన్ మెయిన్ అంటే మీకు ఇప్పుడు రాజ్యాంగంలో 395 ఆర్టికల్స్ మొత్తం చదవాల్సిన అవసరం లేదు. ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో ఆ కొన్ని వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మీరు వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తుందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి వీడియోకి. Thank you.